అవనిగడ్డ ఎమ్మెల్యే మండలి బుద్ధప్రసాద్ ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. ఎదురుమొండి బ్రిడ్జ్ కట్టకపోయినా అక్కడి ప్రజలు వైసీపీకి ఓట్లేశారన్నారు. పాత ఎడ్లంక సమస్యని నేను కొంచెం స్లో చేశానన్నారు బుద్ధప్రసాద్. వారు ఉద్యమాలు చేస్తున్నారు, ఎలా సాధిస్తారో చూద్దామంటూ ఆయన స్లో చేసినట్టుగా పనులు చెప్తున్నారు. మేము సమస్యను పరిష్కరిస్తామని వాగ్దానం చేశాం. కోటాను కోట్లు గుమ్మరిస్తే తప్ప ఇక్కడ పనులు కావు అంటున్నారు మండలి బుద్ధప్రసాద్. రాష్ట్రం ఆర్థికంగా పుంజుకున్న తర్వాత నిధులు తెచ్చుకోవాలన్నారు. కూటమి నాయకులు వన సమారాధన సభలో మాట్లాడిన బుద్ధప్రసాద్ ఈ వ్యాఖ్యలు చేశారు.
రాజకీయంగా ఆలోచించి మీ కార్యక్రమం చేయాలి. రెండు కార్యక్రమం చేసి రాజకీయంగా కాదు, ఎందుకంటే అక్కడ మన ఓట్లు పడవన సంగతి మనకు తెలిసిన విషయం. 5,000 ఎకరాలు పంట పండించకపోయినా ఓట్లు వేశారు వాళ్ళకి వీడి పట్టిన చోట. అలాగే ఎదురుమొండిలో ఓట్లు వేశారు కట్టకపోయినా. ఇక ఎట్లా సంగతి చెప్పక్కర్లా. నేను కొంచెం దాన్ని స్లో చేశాను, ఎందుకంటే ఉద్యమాలు చేస్తున్నారు, వీళ్ళు ఎలా సాధిస్తారో చూద్దాంలే అని చెప్పి. ఒక మనిషి మీద నమ్మకం ఉండాలి. మేము వాగ్దానం చేస్తాం చేస్తామని చెప్పి చేస్తారు లేదంటే 5 సంవత్సరాల సమస్య తప్పనిసరిగా చేసే ప్రయత్నం చేస్తాం. ఇది సామాన్యమైన విషయం కాదు. అది కోటాను కోట్ల రూపాయలు వాళ్ళు గుమ్మరిస్తే తప్ప పనులు పూర్తి కావు. ఏదో మేము ఆందోళన చేసామంటే వచ్చేదంటే చేయండి బ్రహ్మాండంగా, నాకేం అభ్యంతరం లేదు, చేసుకోండి, తెచ్చుకోండి, నాకు అభ్యంతరం లేదు. కానీ ఊరికి అనవసరంగా ఆలోచనల్ని పక్కన దారి పట్టించే కార్యక్రమం మాత్రం అది మంచి పద్ధతి కాదని చెప్పి మాత్రం మనం చేస్తున్నాం. ఇక్కడ మేము గట్టిగా పూనుకోకపోతే ఏది జరిగే పరిస్థితి ఉండదు. అందులో ఇవాళ రాష్ట్ర ఆర్థిక వ్యవస్థ అంత అస్వస్థంగా ఉన్నప్పుడు వెను వెంటనే కార్యక్రమాలు చేయటం కూడా సాధ్యమైన విషయం కాదు. ముందు రాష్ట్రం ఆర్థికంగా పుంజుకోవాలి, పుంజుకున్న తర్వాత మనం నిధులు తెచ్చుకోవాల్సిన పరిస్థితి ఉంది.